రాష్ట్రంలోని 175 అసెంబ్లీ స్థానాలకు, 25 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను పోటీలలో పెడుతున్నామని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ తెలిపారు.
మంగళగిరి నగరంలోని ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశారు. అనంతరం జలీల్ మీడియాతో మాట్లాడుతూ మా పార్టీకి బకెట్ గుర్తును ఎన్నికల కమిషన్ కేటాయించినట్లు ఆయన వెల్లడించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత వాటిని విస్మరించిందని జలీల్ విమర్శించారు. ప్రధానమంత్రి మోడీ వచ్చి అమరావతి రాజధానికి శంకుస్థాపన చేశారని, కానీ జగన్ ప్రభుత్వం 3 రాజధానులు చెప్పి ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. ఈ 5 ఏళ్లలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి చేయకపోగా లక్షల కోట్లలో అవినీతి అక్రమాలకు పాల్పడి దోచుకు తిన్నారని జలీల్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గంలో పెదవడ్లపూడి గ్రామంలో ఆవిర్భవించి దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగితే ఎక్కడ ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో కూడా పోటీ చేస్తూ ఉన్నది. మరి ఈరోజు మంగళగిరి ప్రెస్ క్లబ్లో మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగినది. 175 స్థానాలకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణలో 17 స్థానాలు, ఆంధ్రప్రదేశ్లో 20 స్థానాలకు కూడా 42 స్థానాలకు ఇప్పటికే అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగినది. కేవలం ఇప్పుడున్న యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయటం కూడా పూర్తిగా వైఫల్యం చెందారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ముస్లింలకు ఉర్దూ అకాడమీ కానీ, మైనార్టీ కార్పొరేషన్ నిధులు కానీ, హజ్ హౌస్ నిర్మాణం అమలు చేయటంలో కూడా హజ్ హౌస్ యాత్రికులకు నిధులు కేటాయించటంలో, ముస్లిం వెనకబడిన పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వటంలో, అదేవిధంగా ఎస్సీ సప్లాన్ నిధులు అమలు చేయటంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. 2 సార్లు మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గ ప్రజలు కేటాయిస్తే మరి అభివృద్ధి అనేది శూన్యం. పెదవడ్లపూడి గ్రామంలో కానీ తాగటానికి నీళ్లు లేవు. ఈ నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్య ఉన్నది. బకింగ్హామ్ కాలువ మరి ఒక పక్క కూలిపోతా ఉన్నది. ముఖ్యమంత్రికి ఇంటి పక్కలే కూడా బకింగ్హామ్ కాలువపై ఇంకొక బ్రిడ్జి కూడా మరి కూలిపోయే ప్రమాదం ఉన్నది. ఈ నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కానీ 10 సంవత్సరాలు స్థానిక ఎమ్మెల్యే పోటీ చేసి గెలుపొందారు. మరి ఇక్కడున్న మురుగుడు హనుమంతరావు గారు 2 పర్యాయాలు మంత్రిగా చేసి కేవలం బీసీ సామాజిక వర్గాన్ని అడ్డుపెట్టుకొని వాళ్ళ కుటుంబ ప్రయోజనాలే లబ్ధి చేకూరిని తప్ప మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందల. మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని వెళ్ళాలంటే పెదవడ్లపూడి గ్రామానికి చెందిన నేను ఎమ్మెల్యేగా, మంగళగిరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు బకెట్ గుర్తుపై ఓటు గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, అణగారి వర్గాలను కలుపుకొని గడప గడపకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పేరుతో పాదయాత్ర చేపడతా ఉన్నాం. ఇప్పుడున్న పార్టీ వైసీపీ వలన ప్రయోజనం లేదు. ఈ దేశానికి మరి గ్రహణం లాంటి నరేంద్ర మోడీ కేవలం ఆదాని అంబానీ కొరకే పనిచేస్తా ఉన్నారు. అధికారంలో భారతీయ జనతా పార్టీకి అధికారంలో వైసీపీ ఉన్నా మరి ఇంకొక పార్టీ ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకే మద్దతు ఇస్తా ఉన్నారు. ఈసీసీలో కానీ, ఎన్ఆర్సీలో కానీ, కామన్ సివిల్ కోడ్లో కానీ ముస్లింల యొక్క పరిస్థితి దారుణంగా ఉన్నది. దేశంలో ముస్లింలను, క్రైస్తవులను తరిమి తరిమి కొడతా ఉన్నారు. అందుకని మనమే శాసనాలు రాసుకునే విధంగా ఒక్కొక్క వ్యక్తి ఎమ్మెల్యేగా, ఒక్కొక్క వ్యక్తి ఎంపీగా గెలుపొంది ఈ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తా ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం అని నమ్మబలికి అధికారంలోకి వచ్చినాక కేవలం తన రెడ్డి సామాజిక వర్గానికే ఈ రాష్ట్రంలో కేవలం 2-3 కుటుంబాలే పరిపాలిస్తా ఉన్నాయి సోదరులారా. 4% రిజర్వేషన్లు కూడా తూట్లు పొడిచారు సోదరులారా. ముస్లింలకు 4% రిజర్వేషన్లు ఎక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ సప్లాన్ అన్ని పదవుల్లో రెడ్డి సామాజిక వర్గానికి కేటాయిస్తా వస్తా ఉన్నారు. 2 సార్లు ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే పదవి చేస్తే ఎక్కడ అభివృద్ధి చేశాడో చెప్పాలని నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడైతే మంగళగిరి నియోజకవర్గానికి రోజుకొక అసెంబ్లీ ఇన్ఛార్జి ఎవరైతే 100 కోట్లు ఇస్తారో ఆ 100 కోట్లు ఇచ్చే వాళ్ళకే మంగళగిరి సీటు కేటాయిస్తా ఉన్నారు. 400 కోట్లు ఎవరైతే డిపాజిట్ చేస్తారో వాళ్ళకి పార్లమెంటు టికెట్ ఇస్తా ఉన్నారు. కేవలం ఒక ఎంపీని, బాపట్ల ఎంపీని బూచిగా చూపించి ఈ 25 పార్లమెంటుల్లో 400 కోట్లు ఖర్చు పెట్టేటట్టుగా ప్రణాళిక చేస్తా ఉన్నారు. ఓటు ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, కానీ వైసీపీకి కానీ మీరు ఓటు వేస్తే మరొక జమ్మూ కాశ్మీర్ అయిపోయింది ఈ రాష్ట్రం అనేది గుర్తుంచుకో.